జబర్దస్త్ యాక్టర్ అయిన dhanraj నేడు దర్శకుడుగా మారాడు. రామం రాఘవం అనే సినిమాకు తొలిసారిగా మెగాఫోన్ ను పట్టుకున్నాడు. ఓవైపు హీరోగా నటిస్తూ మరోవైపు దర్శకుడిగా రెండు పడవల ప్రయాణాన్ని ఈ సినిమా విషయంలో dhanraj చేశాడు. నిర్మాతగా మారి డబ్బులు పోగొట్టుకున్న అనుభవాలు ఉన్న dhanraj దర్శకుడిగా మాత్రం రామం రాఘవం సినిమా విషయంలో సక్సెస్ అయ్యాడని చెప్పాలి. పెయిడ్ ప్రీమియర్ల ద్వారా ఓ రోజు ముందుగానే హైదరాబాద్ లో కొన్ని థియేటర్లు రిలీజ్ అయిన ఈ సినిమాకు ప్రేక్షకుల నుంచి పాజిటివ్ రివ్యూలే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో dhanraj గురించి కొన్ని నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఓ లారీ క్లీనర్ కొడుకు సినీ యాక్టర్ గా ఎలా మారాడు? సినిమా ఛాన్సుల కోసమంటూ అమ్మకు చెప్పా పెట్టకుండా హైదరాబాద్ కు వచ్చి హోటల్లో సర్వర్ గా ఎలా మారాల్సి వచ్చింది? కొడుకు కెరియర్ కోసం ఆ తల్లి చేసిన త్యాగం ఏంటి? కన్న తల్లి చనిపోయిన మూడవ రోజే ఓ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది? తల్లి అంత్యక్రియలకు కూడా డబ్బులు లేకపోవడంతో dhanraj చేసిన పనేంటి? 10 ఏళ్ల క్రితమే నిర్మాతగా ఎందుకు మారాల్సి వచ్చింది? పెద్ద కొడుక్కి సుక్కురామ్ అనే పేరును ఎందుకు పెట్టుకున్నాడు వంటి పూర్తి వివరాలను ఆయన మాటల్లోనే ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మా అమ్మ పేరు కమలమ్మ, నాన్న పేరు సత్యరాజ్. వాళ్ళిద్దరిది ప్రేమ వివాహం, అది కూడా కులాంతర వివాహం. మా నాన్న మా అమ్మ వాళ్ళ నాన్న దగ్గర లారీ క్లీనర్ గా పనిచేసేవాడు. నాన్నది రాజుల కులం, అమ్మ వాళ్ళది రెడ్డి కులం. లారీ యజమాని అయిన మా తాత తమ లారీలో క్లీనర్ గా పనిచేసే మా నాన్నకు తన కూతుర్నిచ్చి పెళ్లి చేసేందుకు సహజంగానే ఒప్పుకోలేదు. దాంతో ఇంట్లో నుంచి పారిపోయి ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. అందుకే కొన్ని సంవత్సరాల పాటు తాతయ్య వాళ్లతో మాకు సత్సంబంధాలు లేవు. ఆ తర్వాత మెల్లగా సర్దుకున్నాయి. నాన్నది తాడేపల్లిగూడెం, అమ్మ వాళ్ళది హనుమాన్ జంక్షన్. నాకు 10 ఏళ్ల వయసు ఉన్నప్పుడు నాన్న లారీ యాక్సిడెంట్ లో చనిపోయారు. అందుకే నా చదువు కొన్నాళ్ళు గూడెంలోను కొన్నాళ్ళు హనుమాన్ జంక్షన్ లోను వానాకాలం చదువులా సాగింది. తాడేపల్లి గూడెంలో మా ఇంటి గోడకు సినిమా వాల్ పోస్టర్లు అతికిస్తూ ఉండేవారు. ఆ వాల్ పోస్టర్లను సినిమాలు చూసేంత శ్రద్ధగా చూసేవాడిని. ముఖ్యంగా చిరంజీవి గారి యముడుకు మొగుడు సినిమా పోస్టర్ చూశాక మైండ్ లో బ్లైండ్ గా ఫిక్స్ అయిపోయాను. మన జీవితం సినిమాలకే ఫిక్స్ అని, అందుకోసం ఏం చేయాలి, ఎవరిని కలవాలి అని ఏమీ తెలియదు. అమ్మకు కూడా చెప్పకుండా ఓ రోజు గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కి హైదరాబాద్ లో వాలిపోయాను. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఫిలిం నగర్ వెళ్ళాలి అంటే 47F bus ఎక్కాలని తెలుసుకుని ఆ బస్సు ఎక్కి ఫిలిం నగర్ లో పడ్డాను. ఓ 2 రోజులు ఫిలిం నగర్ లో మన హీరోలందరి ఇల్లు, స్టూడియోలు చూస్తూ గడిపాను. రాత్రుళ్ళు ఎక్కడో ఒక చోట పడుకునేవాని. కానీ మూడవ రోజుకి వాస్తవం తెలిసొచ్చింది. నేనెప్పుడు నిర్ణయాలు చాలా ఫాస్ట్ గా తీసుకుంటాను. రోజుకు పూట చొప్పున 2 రోజులు భోజనం చేసిన హోటల్లోనే మూడోసారి భోజనం చేస్తూ నా పరిస్థితి చెప్పి ఏదైనా పని ఇవ్వమని హోటల్ యజమానిని అడిగాను. నేను అడిగిన వేళ విశేషం ఏంటో కానీ వెంటనే ఆయన ఓకే అనేసారు. కాకపోతే నాలాంటి 10వ తరగతి ఫెయిల్ అయిన పిల్లాడికి సర్వర్ పని కాక మరి ఇంకేముంటుంది? సర్వర్ డ్యూటీ చేస్తూనే ఏ ఆఫీస్ ఎక్కడ ఉందో అన్న విషయాలపై రెక్కీ చేసేవాడిని. ఓ 10 రోజులు గడిచాక మా నాన్న దగ్గర క్లీనర్ గా పనిచేసిన ఒక వ్యక్తి నేను పనిచేసే కాకతీయ మెస్సుకు వచ్చి నన్ను చూశాడు. మరుసటి రోజు ఉదయానికి అమ్మ వచ్చి వాలిపోయింది. నువ్వు కూడా లేకుండా ఒంటరిగా నేను ఎలా ఉండేది అంటూ మొండికేసింది. అంతేకాదు, తను నాకు భారం కాకుండా ఉండడం కోసం నటుడు కావాలనుకున్న నా కోరికను నెరవేర్చుకునేందుకు నాకు చేదుడు వాదుడుగా ఉండేందుకు గాను అపోలో హాస్పిటల్లో ఆయాగా చేరిపోయింది. సర్వర్ గా పనిచేస్తూ అవకాశాల కోసం అలుపు లేకుండా తిరిగే సమయంలో డాన్స్ మాస్టర్ విజయ్ పరిచయం అయ్యాడు. సూపర్ స్టార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ పేరుతో ఓ యాక్టింగ్ స్కూలును నడిపేవారు ఆయన. ఆయన దగ్గర 2 ఏళ్లు పనిచేస్తూనే ఆయన లేని సమయంలో ఇన్స్టిట్యూట్ ని చూసుకునేవాడిని. విజయ మాస్టర్ అయితే నన్ను సొంత బిడ్డలా చూసుకున్నారు. ఫిలిం ఇన్స్టిట్యూట్ లో ఉన్నప్పుడే చమక్ చంద్ర, కో డైరెక్టర్ క్రాంతి వంటి వాళ్లతో నాకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయాల పుణ్యమా అని తేజ గారి జై సినిమాలో మొదటిసారి కెమెరా ముందుకు వచ్చాను. కానీ అది గుంపులో గోవిందం లాంటి క్యారెక్టర్. ఇక జై సినిమా టైంలోనే నాకు వేణు పరిచయం అయ్యాడు. జగడం సినిమాలో నాంపల్లి సత్య క్యారెక్టర్ కోసం సుకుమార్ గారు నన్ను ఎంపిక చేయడం నా జాతకాన్ని మార్చేసింది. ఓ ఫిలిం ఇన్స్టిట్యూట్ లో పనిచేస్తూ దాన్ని రన్ చేసిన ఎక్స్పీరియన్స్ తో సొంతంగా ఒక ఇన్స్టిట్యూట్ పెట్టాలని ఫిక్స్ అయి ఫిలిం నగర్ లో చిన్న పోర్షన్ ను రెంట్కు తీసుకుని స్టార్ ఫిలిం ఇన్స్టిట్యూట్ అని పేరు పెట్టాను. ఇన్స్టిట్యూట్ లో డాన్స్ నేర్పడం కోసం కూచిపూడి డాన్సర్ అయిన శిరీష అనే అమ్మాయి నంబర్ సంపాదించి ఆమెకు కాల్ చేసి ఆఫీస్ కు రమ్మన్నాను. చెప్తే ఆశ్చర్యంగాను హాస్యాస్పదంగా ఉంటుందేమో కానీ మొదటి మీటింగ్ లోనే ఆమెకు I love you చెప్పేశాను. నా వైపు అదోలా చూసి బయటకు వెళ్లిపోయింది. నేను శిరీషను ప్రేమిస్తున్నా అన్న విషయం అమ్మకు చెప్దామని ఇంటికి వెళ్ళాను. కానీ అప్పటికే ఇంట్లో అమ్మ చనిపోయి ఉంది. ఉన్నన్నాళ్ళు నేను బాధపడతానని క్యాన్సర్ ఉందన్న విషయాన్ని నాకు తెలియనివ్వలేదు. చివరి రోజుల్లో నాకు చెప్పినా కూడా నేను ఏమీ చేయలేని పరిస్థితి. అప్పటికే చివరి స్టేజ్ కు వచ్చేసింది. కానీ ఇంత త్వరగా నా నుంచి అమ్మ దూరం అయిపోతుందని నేను కలలో కూడా ఊహించుకోలేకపోయాను. కనీసం అమ్మ అంత్యక్రియలకు కూడా నా దగ్గర డబ్బులు లేని పరిస్థితి. ఉన్న కాసిన డబ్బులు పెట్టి ఇన్స్టిట్యూట్ కు అడ్వాన్స్ ఇచ్చేశాను. అడిగిన వెంటనే డబ్బులు ఇచ్చేంత స్నేహితులు అప్పటికింకా లేరు. ఏం చేయాలో పాలుపోని పరిస్థితుల్లో చేతిలో చిల్లి గవ్వ కూడా లేకపోవడం వలన బుర్ర కూడా పనిచేయడం మానేసిన స్థితిలో ముందు రోజు పరిచయమైన శిరీషకు ఫోన్ చేసి విషయం చెప్పాను. ఏదో ఎమోషనల్ గా సింపతి కోసం అన్నట్లుగా ఆమెకు ఫోన్ చేశానే కానీ ఆమె ఆ కష్టకాలంలో నన్ను ఆదుకుంటుందని అసలు అనుకోలేదు. కానీ తను మాత్రం తన చెవిదుద్దులు, మెడలో గొలుసు, కాళ్ళ పట్టీలు, గాజులు, ముక్కు పుడకతో సహా అన్ని అమ్మేసి ఆ డబ్బు తీసుకువచ్చి నా చేతిలో పెట్టింది. అమ్మ కార్యక్రమం పూర్తయ్యేంత వరకు నాతోనే ఉంది. కష్టంలో ఉన్న వారికి సహాయపడే గుణం ఉంది అంటే శిరీషది ఎంత మంచి మనసు కదా అనిపించింది. ఆ మరుసటి రోజే నీకెవరూ లేరని బాధపడకు, నీకు జీవితాంతం తోడుగా నేనుంటాను అని శిరీష మాట ఇచ్చింది. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగితే మనస్ఫూర్తిగా ఒప్పుకుంది. ఒక్కరోజు పరిచయంతోనే కష్టకాలంలో నన్ను ఆదుకున్న అమ్మాయి జీవితాంతం నన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటుందన్న నమ్మకం కలిగింది. నేనున్న పరిస్థితుల్లో నేను అడిగిన తీరు, అందులో నా నిజాయితీ శిరీషకు నచ్చాయి. అమ్మ చనిపోయిన మూడవ రోజే పెద్దమ్మ తల్లి గుడిలో శిరీష మెడలో మూడు ముళ్ళు వేశాను. అలా అమ్మ చనిపోవడానికి ఒక్కరోజు ముందు నా ఆఫీసులో పరిచయమైన శిరీష అమ్మ నా జీవితంలోకి వెళ్లిపోయిన 3వ రోజు నా జీవితంలోకి ప్రవేశించింది. కానీ నాకు ఆ టైంలో ఏం చేయాలో తెలియదు. నా పక్కన ఎవరూ లేకుంటే నేను కూడా ఏమైపోతాను అని అనిపించి నన్ను అమ్మలా చూసుకున్న వ్యక్తి శిరీష నాకు అమ్మలా అనిపించింది. మొదట్లో మా ఆవిడ తరపు వాళ్ళు కూడా నన్ను ఆమోదించలేదు. కానీ ఇప్పుడు నాకున్న బంధువులంతా వాళ్ళే. శిరీషతో పరిచయానికి కారణమైన ఫిలిం ఇన్స్టిట్యూట్ ప్రారంభించేలోపే ఆర్టిస్టుగా నేను చాలా బిజీ అయిపోతూ వచ్చాను. చూస్తూ ఉండగానే చకచకా 80 సినిమాలు చేసుకుంటూ వచ్చేసాను. ముఖ్యంగా జబర్దస్త్ ప్రోగ్రాం ద్వారా వచ్చిన గుర్తింపు అంతా ఇంత కాదు. సినిమాలో నన్ను ప్రతి ఊరికి పరిచయం చేస్తే జబర్దస్త్ ద్వారా ప్రతి ఇంటికి తెలిసిన వాడినయ్యాను. నేనే నిర్మాతగా మారి ధనలక్ష్మి తలుపు తడితే అనే సినిమాను మొదలుపెట్టాను. ఆ తర్వాత కొద్ది రోజులకే మరో ఇద్దరు నిర్మాతలు ఈ సినిమాలో భాగస్వాములయ్యారు. కానీ ఆ సినిమా ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. నిర్మాతగా ఆ సినిమాకు చాలా డబ్బులు పోగొట్టుకున్నాను. ఆ సినిమా తర్వాత కూడా నేను చాలా సినిమాలు కమెడియన్ గా నటించాను. అదే సమయంలో బుల్లితెరపై కూడా ప్రత్యక్షమయ్యాను. కో ప్రొడ్యూసర్ గా చేసిన నేను దర్శకుడిగాను మారాల్సిన పరిస్థితి వచ్చింది. రామం రాఘవం సినిమాతో నేను దర్శకుడిగా ఓ కొత్త జీవితాన్ని మొదలు పెట్టాను. ఇక dhanraj కి దర్శకుడు సుకుమార్ గారు లైఫ్ నిచ్చారు. కష్టాల్లో ఉన్న సమయంలో హీరో రామ్ కూడా ఎంతో సాయం చేశారు. అందుకే వాళ్ళిద్దరి పేర్లు కలిసి వచ్చేలా తన పెద్ద కొడుకు సుక్కురామ్ అనే పేరును పెట్టుకున్నారు. కెరీర్లో ఎంత ఎత్తుకు ఎదిగినా తన కష్టాల్లో ఉన్నప్పుడు సాయం చేసిన వారిని మాత్రం ఎప్పుడూ మర్చిపోకూడదు. ఆ లక్షణాలు మాత్రం dhanrajలో పుష్కలంగా ఉన్నాయి. ఆయన దర్శకుడిగా మారి ప్రధాన పాత్రలో నటించిన రామం రాఘవం సినిమా కూడా బాగా ఆడాలని, దర్శకుడిగా dhanrajకు మంచి పేరు తీసుకురావాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.